మన దేవుని పట్టణమందు, ఆయన పరిశుద్ధ పర్వతమందు యెహోవా గొప్పవాడును బహుకీర్తనీయుడునై ఉన్నాడు. ఉత్తర దిక్కున మహారాజు పట్టణమైన సియోను పర్వతం చాలా గొప్పగా ఉంది. మూడో వచనం, దాని నగరంలో దేవుడు ఆశ్రయంగా ఉన్నాడు. సో రాజులు కూడి వచ్చారు, ఆశ్చర్యపోయారు, భ్రమపడి వెళ్ళిపోయారు. యుద్ధానికి వచ్చారు కానీ అక్కడ దేవుడు ఉన్నాడు. ఎవడు యుద్ధం చేస్తాడు? దేవుడు ఉన్నటువంటి పట్టణం. ఎనిమిదో వచనం చరణం, సైన్యములకు అధిపతి యెహోవా పట్టణమందు, మన దేవుని పట్టణమందు దేవుడు దాన్ని స్థిరపరిచాడు. చూడండి, దేవుడు స్థిరపరిచిన పట్టణము, దేవుడికి రాజధానిగా ఉన్నటువంటి పట్టణము, దేవుడు ఆశ్రయముగా ఉన్నటువంటి పట్టణము, అది దేవునిది. పన్నెండవ చరణం, ముందు రాబో తరములకు దాని వివరము మీరు చెప్పినట్లు సియోను చుట్టూ తిరుగుచు దాని చుట్టూ సంచరించుడి, దాని బురుజులను లెక్కించుడి, దాని ప్రాకారములను నిదానించి చూడుడి, దాని నగరులలో సంచరించి వాటిని చూడండి. ఏమంటున్నాడు? రాబోయే తరాలకి చెప్పడం కోసం ఎన్ని బురుజులు ఉన్నాయి, ఈ ప్రాకారం ఎన్ని మైళ్ళు ఉంది, లేకపోతే ఇది ఎట్లా ఉంది, ఏది ఎలా ఉంది, ఏ ద్వారాన్ని ఏ చెక్కతో చేశారు, అవన్నీ రాయండి అన్నారు. మరి దేవుడు ఆ పట్టణాన్ని స్థిరపరిస్తే, దేవుడు ఆ పట్టణంలో ఆశ్రయంగా ఉంటే, రాజులు ఎవరు యుద్ధం చేయకుండా పారిపోతే మరి బురుజులన్నీ ఏమైపోయినట్టు? ఎందుకు ముందుగానే రాయమన్నాడు దేవుడు? అంటే దేవుడు తోడుగా ఉన్న పట్టణం కూడా, దేవుడే స్థిరపరిచిన పట్టణం కూడా, దేవుడే ఆశ్రయంగా ఉన్న పట్టణం కూడా ఒకనొక దినాన ఎగిరిపోతుంది, ఉండదు. పద్నాలుగో చరణం, ఈ దేవుడు సదాకాలము మనకు దేవుడై ఉన్నాడు, మరణము వరకు ఆయన మనలను నడిపించు. నువ్వు చేరాల్సిన గమ్యానికి ఆయన చేరుస్తాడు. నీకు అర్థం కాదు ఎట్లా తీసుకెళ్తాడు.